kanyarashi. కన్యారాశికి సంబంధించి 2025 ఆంగ్ల సంవత్సరంలో చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ఉత్తరా పాల్గొని 2, 3, 4 పాదాలు, అదేవిధంగా హస్త నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2. మరి యొక్క కన్యారాశి వారికి మొన్నటి వరకు కూడా శనైశ్వరుని యొక్క అద్భుతమైనటువంటి బలముతో వీరు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళగలిగాయి. కానీ గురుగ్రహం వల్ల కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, కుజగ్రహం వల్ల కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, లేదా ఏవైనా కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే ఎదురైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ మరి యొక్క 2025లో జనవరి నుండి ఏప్రిల్ వరకు ఒక పరిస్థితి, ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు మరొక పరిస్థితి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఇదొక పరిస్థితి. సో మరి ఈ సందర్భంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా kanyarashi వారికి వివాహం కాని వారికి వివాహం జరిగే పరిస్థితి ఉంది. ఈ వివాహము కూడా తండ్రి లేని సంబంధం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే తండ్రి లేని ఇంటి నుండి ఒక సంబంధం వచ్చే పరిస్థితి ఉంది స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా. అదేవిధంగా కొంత భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. అదేవిధంగా హాస్పిటలైజ్డ్ వెళ్ళేటువంటి పరిస్థితి, శస్త్రచికిత్సలకు డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, దీనితో పాటుగా ఎవరికైనా ఒకరికి ఒక ఆపరేషన్ జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే పొత్తు వ్యాపారస్తులు ఉన్నారో ఆ పొత్తు వ్యాపారస్తులకు స్వస్తి పలికేటువంటి సంవత్సరము ఈ యొక్క విశ్వావసు సంవత్సరము. మరి వివాహం కాని వారికి ఇందాక మనం చెప్పుకున్నాం, ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఇబ్బందికరంగా మారబోతున్నాయి. కుటుంబంలో కొన్ని గొడవలైతే వాటిల్లే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒకరికి ఒకరికి ఇంట్లో ఉండేటువంటి వారికి ప్రేమ అనేటువంటిది అంతంత మాత్రంగానే ఉండే పరిస్థితి ఉంది. అవసరాలకు ధనం అందుతుంది. మీ ఆలోచనలు పలు విధాలుగా కూడా ఉంటున్నాయి. ఊహించని ఖర్చులు ఏర్పడుతున్నాయి, ఆందోళన కలిగిస్తున్నాయి. ఆ యొక్క ఖర్చులు కూడా ఒక విషయమై సందిగ్ధకరంగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా శని ప్రభావం వల్ల, కేతువు యొక్క ప్రభావం వల్ల కొంత ప్రతి పని కూడా ఇబ్బందికరంగా మారబోతుంది.
భారంగా ఉంటుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ పని అవుతుందా కాదా ఏమిటి అనేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆర్థిక లావాదేవీలు సామాన్యంగానే ఉంటున్నాయి. ఏ వృత్తి వ్యాపారస్తులకైనా కూడా కొంత మనస్థిమితమైతే కలుగును. జనాకర్షణ, మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత మీ ఖర్చుల మేర ధనము అనేటువంటిది చేతికి అందేటువంటి పరిస్థితి కనబడుతుంది. నూతన సంవత్సర ప్రారంభంలో కొంత మేలు జరిగినప్పటికీ కూడా చివరిలో కొంత కీడు జరిగే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. పెద్దవారితో విరోధాలు జరిగే సందర్భాలలో ఏం మాట్లాడకుండా ఉండండి. ఆప్తులకు ముఖ్య సమాచారం అందించగలరు. అదేవిధంగా ఉద్యోగస్తులకు కొంత మంచి బదిలీలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి అంతంత మాత్రంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపార ఉద్యోగాలలో కొన్ని మార్పులు కూడా కనబడుతున్నాయి. విద్యార్థులకు కొంత పరీక్ష సమయంలో అతిపెద్ద సమస్యగా మారబోతున్న ఈ యొక్క పరీక్షలు జ్ఞాపక శక్తి కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపార ఉద్యోగాలు కూడా మార్పులు ఉన్నాయి. ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగుల వారికి కొంత మనసు అనేటువంటిది చంచలంగా మారబోతుంది. అసలు ఈ ఉద్యోగం ఉంటుందా ఉండదా అనేటువంటి క్వశ్చన్ మీకు రైజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అనుకున్నటువంటి పనులు కొంత ఆలస్యంగా ముందుకు వెళుతున్నాయి. కొత్త కొత్త వ్యాపారులు కొంత జాగ్రత్తగానే చూసుకోవాలి. మెడికల్ వైద్య రంగంలో ఉన్నవారికి చిన్న చిన్న అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎదురయ్యే పరిస్థితి ఉంది. మీ సంతానం గురించి ఆలోచనలు పెరిగేటువంటి పరిస్థితి, పితృవర్గంతో కొంత శత్రుత్వం ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా చీటీలు మరియు నిల్వ చేసేటువంటి ధనము ఈ సంవత్సరం ప్రారంభం నుండి నవంబర్ లోపు కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. భూమి, బంగారము మరియు విలువైనటువంటి వస్తువులు ప్రారంభంలోనే కొనేటువంటి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. అదేవిధంగా జాయింట్ వ్యవహారంలో ఇబ్బందికరాలు అయితే ఉన్నవి, ముందుగానే చెప్పుకున్నాం మనము. తదుపరి అంటే ప్రతి విషయంలో కూడా అవగాహన అనేటువంటి తెలుసుకొని ముందుకు వెళ్ళండి. అవగాహన లోపంతో కొందరు దూరం కలరు. కొన్ని విలువైనటువంటి వస్తువులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. చిన్న పెద్ద పరిశ్రమలలో ఈ సంవత్సరం అక్టోబర్ వరకు బాగానే నడుచును. తదుపరి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అతి కష్టం మీద విద్యార్థులు కొంత బయటికి అంటే ఆ యొక్క ఎగ్జామ్స్ నుండి పర్వాలేదు అనేటువంటి విధంగా బయటపడే పరిస్థితి ఉంది. పెద్దగా ఉత్తీర్ణత అయితే కనబడటం లేదు. ఇక నవంబర్లోగా ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో అది ఫలించేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రయత్నాల కోసం ఎదురు చూసెదరు. సినీ, కళ, నాటక, టీవీ, రేడియో వారికి సెప్టెంబర్ చివరి యందు కొన్ని పనులు పెండింగులో పడేటువంటి పరిస్థితి ఉంది. కొత్త కాంట్రాక్టులు దగ్గరికి వచ్చి దూరం అవుతున్నాయి. ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి శస్త్రచికిత్సలు, ఆపరేషన్స్ వంటి విపత్తులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. మనం ముందుగానే చెప్పుకున్నాం. కనుక కన్యారాశి వారు శనికి సంబంధించి గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, హోమాలలో కానీ, దానాలు కానీ, అభిషేకంలో కానీ పాల్గొనడం వల్ల కొంతమేర మంచి ఫలితం అయితే కనబడుతుంది. సో kanyarashi వారు వివాహం కాని వారికి వివాహ యోగము ఉంది, కానీ ఆలస్యం అయితే ఉంది ఇక్కడ. ఒకవేళ మీ జాతకరీత్యా సప్తమ దశ లేదా ద్వాదశ దశ నడుస్తూ ఉంటే కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కనుక వ్యక్తిగత జాతక పరిశోధన కోసం తప్పకుండా సంప్రదించండి. All the best.